ఒక తల్లి బిడ్డను కనడానికి తొమ్మిది నెలలు కడుపులో మోస్తది. ఆ బిడ్డల బతుకు కోరే తల్లులు తొమ్మిది రోజులు బతుకమ్మ ఆడుతారు. ఈ కాలంలో ప్రకృతి పరవశించి కనువిందుగా ఉంటది. వానలు పడి నేలంతా పచ్చబారుతది. తీరొక్క పువ్వులతో సింగిడిని తలపిస్తది. చెరువు నిండుకుండలెక్క ముచ్చటగుంటది. చేతికొచ్చిన పంటతో పల్లె నిండా సంబురమే. ఇంత ముచ్చటైన పూట ఆడపిల్ల లేకపోతే ఇల్లు చిన్నబోతది. మెట్టినింటికి పోయిన ఆడబిడ్డను ఏడాదికోపాలన్నా పుట్టింటికి పిలిపించుకోవాలన్న పెద్దల ఆశ. పుట్టింటికి చేరి తన వాళ్లతో సంబురం చేసుకోవాలన్న ఆడబిడ్డల కోరిక. ఈ ఆశల్ని తీర్చే పండుగే బతుకమ్మ. మాయన్నలొచ్చారు ఉయ్యాలో, మమ్మంపుతారా ఉయ్యాలో అంటూ పట్టెమంచం మీదున్న అత్తని, మల్లెతోటలో ఉన్న మామగారిని, వంటశాలలోని తోడికోడల్ని, ఇక భారతం చదివేటి బావగారిని, రచ్చ మీద కూర్చున్న రాజేంద్ర భోగి లాంటి భర్త అనుమతి కోరి వచ్చిన ఆడబిడ్డలతో ఊళ్ళన్నీ వేడుకగా ఉంటాయి. వానలకు పచ్చబడ్డ ప్రకృతిలాగే ఆడబిడ్డల రాకతో వాడలన్నీ కళకళలాడుతాయి. మరి అదేనండి, ఈరోజే ఇక బ్రతుకమ్మ పండుగ ప్రారంభమవుతుంది. నిన్ననే అందరూ కూడా భక్తి శ్రద్ధలతో మహాలయ అమావాస్య రోజు పెద్దలందరినీ స్మరించుకున్నాం కదా. ఇక ఈరోజు నుంచి బతుకమ్మ పండుగ అలాగే దసరా ఉత్సవాలు ప్రారంభమవుతాయి. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఇక ఈ పది రోజులు ఆనందాలతో, చక్కగా బొమ్మల కొలువులతో, అంతేనా ఆట పాటలతో ఆనందంగా గడపాలని, అందరికీ కూడా ఆ దేవి ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలతో ఉంటాను. మరి ఇది మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరెన్నో విశేషాలు ఈ పది రోజులలో నేను మీ ముందుకు తీసుకొని వస్తాను. అదేనండి దసరా బతుకమ్మ విశేషాలు. ఓకే ఫ్రెండ్స్, అందరూ కూడా హ్యాపీగా జరుపుకోండే మరి.